ఇంకా అయిపోయింది.
అయిపోయిందా? Hi, hello, welcome again, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ టైటిల్ చూశారు కాబట్టి let's straight away getting to the video. ద్వాదశి మనము సాయంత్రం పూట తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని అష్టోత్తర శతనామావళితో పూజ చేసేసుకుని ప్రసాదం చేసుకుని తినేస్తూ ఉంటాం. కానీ ఎందుకు చేసుకుంటాము అన్నదానికి ఒక చిన్న కథ ఉంది. పురాణాల ప్రకారం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో పర్ణగసాయి మీద పడుకుని నిద్రపోతారనమాట. ప్రపంచాన్ని మరి విశ్వాన్ని పాలించి అలసిపోయిన స్వామి శేషశయనుడిపై నిద్రించినప్పుడు నాలుగు నెలల పాటు ప్రపంచం అంతా కూడా ప్రళయంతో ఉంటుంది. ప్రళయం అంటే ఇక్కడ వర్షాల కాలం కదా, వర్షాలు పడినప్పుడు ఏమవుతుంది మనకి, మొత్తం కూడా చిగుర్లు, కొత్త కొత్త చిగుర్లు అన్నీ వచ్చి కొత్త లైఫ్ అన్నది స్టార్ట్ అవుతుంది ఈ నాలుగు నెలల్లో. మీరు గమనిస్తే సన్యాసులు దీక్ష తీసుకున్న వాళ్ళు చాతుర్మాస దీక్ష అని చేస్తూ ఉంటారు. ఈ నాలుగు నెలలు ఒక్కచోటే ఉంటారు, కదలరు వాళ్ళు. ఎందుకంటే వానల వల్ల పురుగులు పుట్రలు ఉంటాయి, వాటిని తొక్కకుండా. మరి అంతేకాకుండా కొంతమంది ఏమో ఫుడ్ విషయంలో కూడా ఒంటిపూట తింటూ ఉప్పు కారాలు లేకుండా తింటూ ఇట్లా చేస్తూ ఉంటారు. సో ఈ నాలుగు నెలలు స్వామి నిద్రించిన తర్వాత ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు, అంటే మొన్న బుధవారం రోజు విష్ణుమూర్తి నిద్రలేస్తారనమాట. సో ఆయన నిద్ర లేచిన తర్వాత నుంచి మనము యూజువల్గా కన్సిడర్ చేస్తాము పన్నెండు నెలల్లో మొదటి ఆరు నెలలు ఒక ఉత్తరాయణం కింద, నెక్స్ట్ ఆరు నెలలు దక్షిణాయనంలోనూ మనకి డివైడ్ చేశారు మునులు. సో ఈ second half of the six months ఏంటంటే ఎక్కువగా దేవతల టైం అన్నమాట. సో ఇందుకోసం మనం ఎక్కువ పూజలు కానీ పండగలు కానీ నోములు వ్రతాలు ఏ ఉన్నా కానీ ఈ సిక్స్ మంత్స్ మనము దైవభక్తితో ఉంటూ బాగా మనము ప్రార్థనలు పూజలు చేస్తూ ఉంటాం. మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఉత్తరాయణంలో ఒక శ్రీరామనవమి, ఉగాది తప్పించి పెద్దగా పండగలు ఉండవు. అదే దక్షిణాయనంలోకి వచ్చేటప్పటికి శ్రావణ మాసం మొదలుకుని మళ్ళీ పండుగ వరకు మనకి మన పెళ్ళిళ్ళు అవన్నీ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదెందుకో తెలుసా? దీపావళి తర్వాత లక్ష్మీదేవి పూజ అయిపోతుంది కదా మనకి. తర్వాత కార్తీక మాసం విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం శివుడితో పాటు. సో ఈ సమయంలో విష్ణుమూర్తి మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. అప్పటి నుంచి మనకు కూడా గమనిస్తే కార్తీక మాసం నుంచే పెళ్ళిళ్ళకి ముహూర్తాలు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇంత ఉందన్నమాట మనకు తెలియంది, తెలుసుకోవాల్సింది. సో ఒక స్టోరీ ఫామ్లో తెలుసుకుంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. వెల్, ఇక్కడైతే మేమేం చేస్తున్నాం తెలుసా, మా డాటర్ మదర్ డ్యూ కలిసి ఈ మధ్య ఏం చేసినా ప్రమిదలు పెట్టినప్పుడల్లా గడప దగ్గర ప్రతిరోజు సాయంత్రం అమ్మ దీపావళి చేసుకుందామా అంటుంది. వాళ్ళ నాన్న ఆఫీస్ నుంచి రాగానే నాన్న ఇవాళ నేను దీపావళి చేశాను అంటుంది. దాని దృ ఇదేంటి అంటే దీపావళి చేయడం అంటే దీపం పెట్టుకోవడానికి కూడా అది దివాళీ అనే ఫీల్ అవుతూ ఉంటుంది. అగర్బత్తిని పట్టుకొని కాకరపు ఒత్తిలాగా ఫీల్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తారు చూడండి, నాకు కావాలి అని నేను వెలిగించిన అగర్బత్తిలో ఇంకొక అగర్బత్తి పట్టుకొని పెడుతూ ఉంటుంది. సో ఉసిరి కొమ్మకి నేను మన తులసి కోటలోనే దాన్ని ఉంచి పూజ చేసుకుంటున్నాను. మామూలుగా నా దగ్గర వెండి తులసమ్మలు చాలా ఉన్నాయి. అందులో చిన్నవి రెండు దేవుడి దగ్గర రోజు పెట్టేదిను లక్ష్మీదేవిని తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సో దీపాలన్నీ వెలిగించుకుంటూ ప్రణవి కూడా మనకి వెలిగించిందండి, చూస్తారు మీరు. మీరందరూ ఎలా చేసుకున్నారు? బై the way, మా ఇంట్లో అయితే మేము ఈరోజు అంటూ ఒక ప్రత్యేకమైన నైవేద్యం చేస్తారు మా ఇన్లాస్ సైడ్. నేను కూడా అప్పటి నుంచి అదే చేస్తాను. అండ్ ఇది సీజన్ కదా ఆరెంజెస్కి, ఎప్పుడు అనుకోకుండా మేము ఆరెంజే పెట్టడం జరిగింది. ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా నేను ఈరోజు ఆరెంజెస్ బనానాతో పాటుగా ఆరెంజ్ కూడా నైవేద్యం అన్నమాట. సో ఒక ఉసిరికాయ మీద దీపం కూడా మేము ఇద్దరం పెట్టుకున్నాము, వెలిగిస్తాం అన్నమాట. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. నిన్నటి నుంచి నేను వ్లాగ్స్ పెడతానని చెప్పాను కదా, పెద్దగా డిఫరెంట్గా ఏం ఉండట్లేదు అని చెప్పి నేను పెట్టట్లేదు. వెల్, ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇవాళ నుంచి రెగ్యులర్ చేద్దామని ఆశిస్తున్నాను. So let's see. Karthik పురాణం వింటున్నారా మీరందరూ? విన్ ఎవరికైనా చదవడం రాని వాళ్ళు యూజ్ అవుతుంది అని ఆ ఉద్దేశంతో షేర్ చేశా. చూస్తున్నారు కదా, వెలిగించేస్తుంది, పెద్దదైపోయిందండి చూస్తూనే. సో ప్రసాదం ఏం చేస్తామంటే మేము అటుకులతో ఒకటి చేస్తాం. చాలా సింపుల్, టూ మినిట్స్లో అయిపోతుంది. అది నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తాను.
అష్టోత్తరంతోనూ మరియు విష్ణు అష్టోత్తరంతోనూ పూజ చేసుకున్నాను. యాక్చువల్గా తులసీదేవికిను మహావిష్ణువుకి కళ్యాణం కూడా కొన్ని ప్లేసెస్లో చేస్తూ ఉంటారండి. సో ఇదైతే పూజ. కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నాను కదా అండ్ ఇంట్రొడక్షన్లో అండ్ ఎండింగ్లో కూడా పెడతాను. ప్రణవ్య శ్లోకం నేర్చుకుని శుక్లాంబరధరం పూర్తిగా. సో బాగానే పట్టేసింది. మేము రోజు విష్ణు చదువుకుంటాం మా ఫ్లాట్స్లో కూర్చుని. సో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అమ్మా చ స్టార్ట్ చేయి శుక్లాంబరధరం చెప్పే అంటూ ఉంటుంది. సో అర్థమవుతుంది దానికి కూడా వరుసగా చెప్తూనే ఉంది, ఆగజానన పద్మార్కం గజానన మహర్నిశమని. ఇంకా భాష స్పష్టత వస్తుంది కదా చిన్నది, అందుకే స్టార్టింగ్లో అది ఏం చెప్పిందో మీకు చాలామందికి అర్థం కాకపోయి ఉండొచ్చు. శుక్లాంబరధరం మొత్తం చెప్తోంది అనమాట, ఫోర్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి. అండ్ ఇప్పుడైతే నేను మీతో ప్రసాదం షేర్ చేస్తానన్నాను కదా, ఇది మీరు క్షీరాబ్ది ద్వాదశికనే కాదు, ఎప్పుడైనా ఇమీడియట్గా ప్రసాదం చేసుకోవాలి అనుకున్నప్పుడు చేసుకోవచ్చు. దానికి కొంచెం అటుకులు, కొబ్బరి అండ్ పంచదార, ఇలాచి ఉంటే చాలు. మనము మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవడమే ముక్కలతో. అండ్ అటుకుల్ని కడిగేసి మనము పోహాకి ఎలా అయితే కడిగి వాడ్చుకుంటాం వాటర్ లేకుండా అలా చేస్తాము. ఈ రెండింటిని పంచదార వేసి కలపడమే. నేను కొబ్బరి కూడా వేసేసి గ్రైండ్ చేసేసాను. సో మొత్తం మనం మిక్స్ చేసేసుకోవడమే అండి. With in two three minutes అయిపోతుంది, చాలా ఈజీ. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉండేవే. హోప్ మీ అందరికీ వాళ్ళ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye.